Hi friends, good morning. పొద్దున్నే పులిహోర చేద్దామని రెడీ చేస్తున్నాను. దానికి కావాల్సిన సామాన్లు తయారు చేసుకున్నాను. అగో చింతపండు రాత్రే నానబెట్టి పెట్టుకున్నాను. దాన్ని పులుసు తీసి దాన్ని కొద్దిగా ఉడకపెట్టాలన్నమాట. గుజ్జు తీసి, చింతపండు గుజ్జు తీసి అదిగో ఉడకపెడుతున్నాను. ఒక అరకిలో రైస్ కుక్కర్లో పెట్టాను. ఆ కుక్కర్ ఉడుకుతూ ఉందన్నమాట. కుక్కర్లో విజిల్స్ వస్తున్నాయి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఒక్క నిమిషం సిమ్లో పెట్టుకుని తీసేస్తే అన్నం బాగా ఉడుకుతుంది. అండ్ ప్లస్ విడివిడిగా కూడా ఉంటుంది, ముద్ద అయిపోకుండా. ఇదేంటంటే నువ్వులు ఒక 50 గ్రాముల నువ్వులు, కొద్దిగా 2 ఎండుమిరపకాయలు వేసుకుని చక్కగా వేయించుకుంటున్నాను అన్నమాట. ఇది నా పులిహోరకి నేను చేసే సీక్రెట్ రెసిపీ అన్నమాట ఇది. ఇది ఇలా వేయించుకుని పక్కన పెట్టుకుని దీంతో పని లాస్ట్లో అనమాట, ఇప్పుడప్పుడే కాదు, ఇది వేయించేసి రెడీగా పెట్టుకుంటున్నాను. అదిగో చింతపండు పులుసు ఉడుకుతూ ఉంది. అన్నం ఉడికిపోయిందండి. అన్నం ఉడికిపోయిన దాన్ని నేను ఏం చేస్తానంటే పెద్ద గిన్నెలోకి తీసుకుని అన్నం చూసారా ఎంత బాగా ఉడికిందో, మెత్తగా ఉడికింది, పలుకు లేకుండా విడివిడిగా కూడా వచ్చింది. అది చాలా ఇంపార్టెంట్ అనమాట. అన్నం ముద్దయిపోకూడదు, అలాగని పలుకుగా ఉండకూడదు, అలా బాగా ఉడకాలి, విడివిడిగా కూడా ఉండాలన్నమాట. అన్నం అంటుకుపోతుందేమోనని చెప్పి కొద్దిగా పసుపు నూనెలో వేసి కాసి, ఇది పూర్వం పద్ధతి అండి, ఇది మా అమ్మ వాళ్ళు చేసే పద్ధతి ఇది. కొంచెం కరివేపాకు కూడా వేస్తాం అనమాట. ఆ వేడి వేడి అన్నంలో, పొగలొచ్చే అన్నంలో పచ్చి కరివేపాకు నలిపేసి కొద్దిగా ఆ పైన వేడి వేడి నూనె, పసుపు కలిపిన నూనె పోస్తే అన్నం అంతా కూడా పసుపు అంటుకుని రెడీగా ఉంటుందన్నమాట, మనం కలపడానికి రెడీగా. పసుపుకి నూనె కలిస్తేనే రంగు వస్తుంది. ఆ విషయం నేను గ్రహించుకున్నాను తర్వాత తర్వాత, ముందు తెలియదు నాకు ఆ విషయం. పసుపు నూనె కలిస్తేనే రంగు తేలుతుంది అనమాట అన్నంలో. తాలింపు పెడుతున్నాను అనమాట. పులిహోర తాలింపు నూనె వేసాను ఫస్ట్, ఎండుమిర్చి వేసాను. ఎండుమిరపకాయలు కొంచెం తక్కువ ఉన్నాయి ఇంట్లో, అందుకని తక్కువ వేసాను ఎండుమిరపకాయలు, లేకపోతే ఇంకొంచెం ఎక్కువ వేస్తాను అన్నమాట. పచ్చిశనగపప్పు వేసాను, గుండు మినపప్పు వేసాను, పొట్టు మినపప్పు కూడా వేసాను ఇందులో. తర్వాత ఆవాలు, ఇంగువ, కరివేపాకు 3 కూడా వేయాలి తాలింపులో. ఈ తాలింపు ఎక్కువ వేగిపోకూడదు, అలాగని పచ్చిగాను ఉండకూడదు.
ఇంగో డబ్బా ఏంటి లోపల పెట్టావా?
సమానంగా వేగి కరెక్ట్గా ఏది ఎప్పుడు వేయాలో అన్నీ వేసినప్పుడు వేస్తేనే తాలింపు పర్ఫెక్ట్గా వచ్చినట్లు అనమాట మనకి.
ఇంగు డబ్బా ఇక్కడ పెట్టు.
అలాగే పచ్చి పచ్చిగా ఉన్నా బాగోదు, బాగా వేగిపోయినా బాగోదు. అది కొంచెం జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలి. తాలింపు కరెక్ట్గా కుదిరితేనే వంట మనకి కుదురుతుంది. నేను ప్రతి వీడియోలోనూ అదే చెప్తూ ఉంటాను.
తాలింపు వల్లే కూరకు రుచి వస్తుంది అనమాట. ఆ తాలింపు బాగా కుదరకపోతే వంట పోయినట్టే, పాడైపోయినట్లే. ఆ కరివేపాకు బాగా వేగిన తర్వాత అందులో పులుసు వేసేసుకోవాలి చక్కగా. పులుసు ఒక్కసారి పోసేస్తే పొంగిపోద్ది అనమాట. కొంచెం పసుపు కూడా వేసాను ఎక్స్ట్రాగా. పులుసు కొద్ది కొద్దిగా వేస్తున్నాను చూడండి, ఒక్కసారి వేస్తే పొంగిపోద్ది అని చెప్పి కొద్ది కొద్దిగా వేస్తున్నాను. ఇందులో ఈ టైంలోనే కొంచెం బెల్లం కూడా యాడ్ చేస్తాను అన్నమాట. చిన్న బెల్లం ముక్క వేసాను. ఆ వేడికి కరిగిపోయి ఆ పులుసులో ఉడికి బెల్లం కూడా బాగుంటుంది. అంటే తియ్యగా ఉండదు పులిహోర, కాకపోతే మరీ పులుపుగా కూడా ఉండదు. ఒకవేళ పులుపు ఎక్కువైనా తక్కువైనా కవర్ చేసేస్తుంది అనమాట బెల్లం ముక్కెళ్ళి. అలాగే కొంచెం నేను చిన్న పొరపాటు చేశాను ఏంటంటే పచ్చిమిరపకాయలు ముందే వేపుకుని పులుసులో వేసేస్తాను అన్నమాట. అప్పుడు నూనెలో వేగి చింతపండులో ఉడికి పచ్చిమిరపకాయ చాలా రుచిగా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది.
ఇంగువ ఇక్కడే ఉంచు సుధాకర్, ప్లేస్ ఉంది కదా.
అది చిన్న పొరపాటు వల్ల నేను మర్చిపోయాను. అందుకని మధ్యలో మళ్ళీ ఒక కళాయి పెట్టి పచ్చిమిరపకాయలు వేయించడం జరిగింది. వేయించి మళ్ళీ పులుసులో కూడా కలిపాను అనమాట.
పచ్చిమిరపకాయలు మర్చిపోయాను.
ఇందులో ఇష్టమైన వాళ్ళు వేరుశెనగ పప్పు కూడా వేసుకోవచ్చు. వేరుశెనగ పప్పు మా ఇంట్లో ఎవరు తినరు దీంట్లో. ఈ పల్లీలు మామూలుగా వేరే వేరే వాటిలో తింటాం కానీ పులిహోరలో మాత్రం పెద్ద ఇంట్రెస్టింగ్గా తినరు. ఎందుకంటే పులిహోర కాసేపు ఉన్నాక ఈ పప్పులన్నీ మెత్తగా అయిపోతాయి. మెత్తగా అయిపోతే ఈ పల్లీ పప్పులు అంత టేస్ట్ అనిపించనమాట. పల్లీలు ఎప్పుడు కూడా కరకర క్రంచీగా ఉంటేనే బాగుంటాయి, పలుకు పలుకుగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట. ఈ మిరపకాయలు కొద్దిగా వేయించి అందులో కలపడం జరిగింది. ఈ పులిహోరకి ముఖ్యంగా ఏంటంటే నెంబర్ 1గా ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, తర్వాత ఇంగువ, ఇవి ప్రాణం అన్నమాట. ఇవి లేకోకుండా పులిహోర చేయడం చాలా కష్టం, అంత కుదరదు, అంత టేస్ట్గా కూడా ఉండదన్నమాట. దాని తర్వాత నేను తయారు చేసి ఒక సీక్రెట్ పౌడర్ అనమాట. ఆ పౌడరు కలిపితేనే పులిహోర, మా ఇంట్లో పులిహోర చాలా బాగుంటుంది. అంటే వేరే ఇళ్ళల్లో పులిహోర బాగోదని కాదు కానీ మా పిల్లలు బాగా లైక్ చేసే పులిహోర ఇది.
చాలామంది ఏంటంటే అన్నం వండేసి పులిహోర తాలింపు వేసేసి, మంచి తాలింపు వేసేసి దాన్ని కలిపేసి అది పులిహోర ఇంకా అయిపోయిందని అనుకుంటారు. కానీ నేను దాంట్లో ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ చేస్తాను అనమాట. ఎక్స్ట్రా ఫ్లేవర్ ఏంటంటే కొద్దిమంది ఆవపిండి కలుపుతారు. అంటే పులిహోర ఆవపెట్టి అంటారు దాన్ని, ఆవపెట్టిన పులిహోర అంటారు. ఇది నేను నువ్వుల కారం వేస్తాను అన్నమాట. ముందు వేయించి పెట్టుకున్నాను కదా, ఆ నువ్వుల కారం వేస్తాను. ఆ నువ్వుల కారం వేయడం వల్ల ఆ పులిహోరకి ఒక ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందన్నమాట. మా పిల్లలకి చాలా ఇష్టమైన పులిహోర. నేను చేసే పులిహోర చాలా ఇష్టంగా తింటారు. ఇంకా బయట ఎవరన్నా పులిహోర ఇచ్చినా పెద్ద ఇంట్రెస్టింగ్గా తినరు. అది నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను ఈ విషయాన్ని మాత్రం. అలాగే ఈ చింతపండులో ఇప్పుడు ఉడుకుతున్నాయి చూడండి పచ్చిమిరపకాయలు, కొంచెంసేపు ఉడికించి అది అలా కలిపేసాను అనమాట. అదే పల్లీలు వేస్తే పల్లీలు కూడా నానిపోయి అందులో మెత్తగా అయిపోతాయి. అందుకని పెద్దగా పల్లీలు ఇంట్రెస్టింగ్గా తినం మేము పులిహోరలో. అలాగే కొబ్బరి కారం కూడా వేస్తారు కొంతమంది. కొబ్బరి కారంతో కూడా పులిహోర చాలా బాగుంటుంది. అలాగే పల్లీలు వేయించి, నువ్వులు వేయించి కూడా దంచి ఆ పొడి కూడా వేస్తారు, చాలా బాగుంటుంది అది కూడా. కానీ నేను ఎప్పుడు మాత్రం నువ్వులు మాత్రం వేస్తాను అనమాట, పల్లీలు వేయను. ఇప్పుడు దీంట్లో ఇది కలిపేసుకుంటాం. అన్నం రెడీగా ఉంది కదా మనకి, చక్కగా తయారైపోయి ఉంది. అందులో పులిహోర కలిపేసుకోవడమే, ఈ పులుసు కలిపేయడమే. ఇందులో ఉప్పు కావాలి, పులుపు కావాలి, అన్నీ కరెక్ట్గా ఉండాలి. ఏదో నేను చేశాను అదే అద్భుతంగా ఉంటుందని కాదు, అన్నీ కరెక్ట్గా వేసుకుంటేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. కరెక్ట్గా ఉప్పు సరిపోకపోయినా బాగోదు, పులుపు సరిపోకపోయినా బాగోదు, ఏది సరిపోకపోయినా బాగోదు. అన్నీ కరెక్ట్గా ఉంటేనే ఏ వంటైనా బాగుంటుందన్నమాట. నేను చేసిన పులిహోరే బాగుంటుంది, నేను చేసిందే బాగుంటుంది అట్లా అదేం కాదు. అన్నీ కరెక్ట్గా వేసుకుంటేనే ఏదైనా రుచిగా ఉంటుందన్నమాట. ఇది ఏంటంటే గ్రామ్స్‌లో లెక్క చెప్పాను కదా నేను. ఈ గ్రామ్స్‌లో లెక్క ఏంటంటే ఈ పెద్దోళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్న వంటలు ఇవి. వాళ్ళేమి కొలతల ప్రకారం నేర్పలేదు మనకి. ఇంకా అలా అలవాటైపోయింది. కొంచెం పులుసు తీసుకుంటాం. పులుసు మిగిలిపోతే కొద్దిగా ఉంచుకుంటాం పక్కన. ఇదిగో ఆ పొడి అంతా కలుపుతున్నాను. యాక్చువల్లీ కొద్దిగా ముందు వేసేసాను నేను, సరిపోలేదని మళ్ళీ వేస్తున్నా. అది వీడియోలోకి రాలేదు. ఈ పొడి కలపడం వల్ల స్పెషల్ టేస్ట్ వస్తుందన్నమాట దీనికి.
చూడండి, మంచిగా అలా కలుపుకుని ఉప్పు చూసుకుని కొద్దిగా ఉప్పు సరిపోలేదనిపించింది, కొద్దిగా ఉప్పు జల్లాను నేను పైన. చూసారా, పులిహోర ముద్దగాను లేదు, అలాగని పలుకుగాను లేదు, చక్కగా సమానంగా వచ్చింది. పైన కొద్దిగా ఉప్పు చల్లాల్సి వచ్చింది, ఉప్పు చల్లాను. అలా అన్నీ చూసుకుని చక్కగా చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. పులిహోర తయారైపోయింది. ఇంకా టేస్ట్ చూసి బాగుంది అని చెప్పడమే. మా బాబు టేస్ట్ చేశాడు, చాలా బాగుందమ్మా అని చెప్పి బాక్స్లో పట్టుకెళ్ళాడు. ఆఫీస్కి వెళ్ళినప్పుడు బాక్స్లో ఇచ్చేసాను మా కోడలికిను మా బాబుకి బాక్సులు ఇచ్చేసాను. ఇంకా బాక్సులు రెడీగా ఉన్నాయి పక్కన పులిహోరలు పెట్టడానికి.